అని నా దగ్గరికి వచ్చారు.
కూర్చోండి, కూర్చోండి అమ్మా.
కూర్చోండి.
ఆయుర్వేదంలో కొన్ని వందల ఏళ్లుగా నేర్పున్న మీలాంటి వారు ప్రపంచానికి తెలియకుండా ఇలా మారుమూల ప్రదేశాల్లో ఉండిపోవడం చాలా సిల్లిగా ఉంది.
ఇలా మారుమూల అడవుల్లో ఉండడం కన్నా బయట ప్రపంచానికి వచ్చి మాతో చేతులు కలపండి. మీ జీవితాల్లో అద్భుతాలు చూడొచ్చు.
కొన్ని వందలేళ్లుగా ఈ సిద్ధవనంతో ఆ ధర్మస్థలితో మా జీవితాలు మమేకమై ఉన్నాయి. వీటిని వదిలి ఒక్క ప్రాణం కూడా బయటికి కదలలేవండి.
ధర్మస్థలి ఇప్పుడు ఎలా ఉందో, అక్కడేం జరుగుతుందో తెలిసి కూడా ఇంకా మీకు ఇక్కడే ఉండాలనుందా వేద?
బిడ్డలు తప్పు చేస్తే తల్లి ధర్మం బోధించి మంచి మార్గంలో పెట్టాలి గాని వదిలి వెళ్ళిపోతే ఎలా? సుభద్ర చాలా మంచి పిల్ల అంటారు, సరేనా?
పాదఘట్టం వారే స్వయంగా ఈ గుడిని నిర్మించారు. ఆ ఘట్టమ్మ తల్లితో పాటు ధర్మమే మార్గంగా, నిస్వార్థమే ధ్యేయంగా, నిరంతరం పరులహితం కోసమే పాకులాడే ఆ పాదఘట్టం వారిని నిత్యం స్మరించుకోవడం మనందరి ధర్మం.
ఇప్పటికే చాలాసార్లు చెప్పానమ్మా, తన గొంతులో నుంచి ఆ పాదఘట్టం వాళ్ల ప్రస్తావన రాకూడదని. నేనంటే ఇంకా భయం రాలేదు, వాళ్ళంటే ఇంకా భక్తి పోలేదు, తెలియట్లేదు. మళ్ళీ వాళ్ల గురించి వినబడితే ఇక తన గుండెల నుంచి వాళ్ళని విడతీయలేమని, తన గుండెనే తీసేస్తానని ఎలా చెప్పాలి?
సార్, ఒకసారి ఆలోచించండి సార్. ఆయన తీసుకెళ్ళటం అంత ఈజీ కాదు.
ఒక పోలీస్ అయ్యుండి అలా మాట్లాడడానికి మీకు సిగ్గుగా అనిపించట్లేదా? మీరు ఇక్కడే ఉండండి.
నీకోసం ఎవరో నలుగురు ఆఫీసర్లు వచ్చారు.
నమస్కారం. మీరు ఒక మున్సిపల్ చైర్మన్ అయ్యుండి ఈ టెంపుల్ టౌన్ అడ్డగోలుగా దోచుకుంటున్నారని మా కంప్లైంట్స్ వచ్చాయి.
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు. అందుకే మీరు చేస్తున్న పనులన్నీ సాక్ష్యాలతో సహా పట్టుకొచ్చాం.
ధర్మస్థలికొచ్చి అమ్మవారి దర్శనం చేసుకోకుండా వెళ్ళడం పాపం. రండి, ముందు అమ్మవారి దర్శనం చేసుకుందాం, తర్వాత కూర్చొని తీరిగ్గా మాట్లాడుకుందాం. నీకంటే ముందు ఇలాగే కొందరు ఆఫీసర్లు నా కోసం ఇక్కడికి వచ్చుంటారు కదా, వాళ్ల గురించి తెలుసుకునే ప్రయత్నం ఏవైనా చేశావా?
ఈ స్థాయికి వచ్చావంటే తెలివైన వాడివే అయ్యుంటావు. ధర్మస్థలికొచ్చి బసవని అంత తేలిగ్గా లాక్కెళ్ళిపోవచ్చని ఎలా అనుకున్నావు? అందరిళ్లల్లో దేవుడి దగ్గరికి వెళుతున్నామని చెప్పొచ్చారుగా.
నన్ను క్షమించండి సార్, ఇంకెప్పుడు మీ జోలికి రాను సార్, ప్లీజ్ సార్.
మొహాలు గుర్తుపట్టకుండా చేసి జీవధారలో వేసేయండి. మన గురించి ఆఫీసర్లకి అంత ధైర్యంగా చెప్పింది ఎవరో ఓబులుగాన్ని కనుక్కోమను.
సరే బావా.
నమస్తే బసవన్న.
ఎలా ఉందిరా గురుకులం?
బాగుందన్నా.
బాగా చదువుతున్నారా?
బాగా చదువుతున్నా. ఎప్పుడు చూసినా చదివేనా అన్నా. మధ్యలో సరదాగా ఏమైనా చేద్దామంటే మీ వాళ్ళు అసలు సరికే పంపించట్లేదన్నా.
అంటే అన్నా, చదువుకునే వాళ్ళకి అవన్నీ ఎందుకులే అని.
ఇప్పుడు కాక ఇంకెప్పుడు చేస్తారా? వెంటనే పంపించు.
అట్టగనా?
రేయ్, అన్నకి ఈసారి ఎమ్మెల్యే టికెట్ రావాలని భారీ ర్యాలీలు చేయాలరా.
సరే.
కుర్రోళ్ళందరికీ చెప్పండి.
అలాగే.
బసవ కోసం వచ్చిన నలుగురు అధికారులను గుర్తుపట్టకుండా చంపేసి జీవధారలో పడేశారు. ధర్మస్థలిలో ధర్మం చచ్చిపోతుంటే చూస్తూ ఎన్నాళ్ళిలా?
పాదఘట్టాన్ని కాచుకొని ఉండడం మన ధర్మం. మన ధర్మాన్ని మనం నిర్వర్తిద్దాం.
ఇంకా వాడి ఆగడాలు చూస్తూ బ్రతకడమేనా?
లోకాల నేలే తల్లికి పాపం పాకాన పడ్డ సంగతి తెలీదంటావా? చీకటిని సీల్చుకుని ఆ కనుమలు కొండ ఎగిసే ఎర్రాటి ఎలుతురి ఖడ్గం నాకు కానొస్తోంది.
నీతో తిరిగే దేవగట్టం అసలు కాని రావట్లేదు. నాకు కంటపడకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పావా? పిచ్చి పిచ్చి వేషాలేసావు అనుకో, దాని బదులు నీ మీద పడతాయి నా కళ్ళు. బాగానే తేలిందిరా ఇది కూడా.
ఏంటి ఆలోచించేది? చెప్పాను కదా, వెయ్యికి తక్కువ లేదు.
నీ వ్యాపారమే బాగుంది.
ఊరికేస్తున్నావు మరి.
ఏ నాగులు, ఎలా ఉన్నావు?
అన్నా ప్రయాణం బాగా జరిగిందన్నా.
ఎవరికి అనుమానం రాదుగా?
వడ్రంగి పనులు చేసుకునే వాళ్ళని చెప్పారన్నా, ఎవరికి ఏ అనుమానం రాదు. ఈ రోజే ఊళ్ళోకి అమ్మోరి మీద పాటలు పాడే మేళమాట వస్తుందంటన్నా, చూసొద్దామా? కుదిరితేనే లే. ఏం చక్కర నాకు పెళ్లి చేసేస్తే మా ఆవిడతో కలిసి కొత్త కొత్త వంటలు చేసి పెడతాను. పెళ్లి మాట ఎత్తితే చాలు ఏమీ మాట్లాడవు.
కొత్తగా వచ్చినట్టున్నారు, పొరుగునే ఉంటాం మేము.
ఆడమనిషి ఎవరూ కనపడలేదు, వంట వరపు సమకూర్చుకున్నారో లేదో అని కూరలు తెచ్చాం.
అమ్మా మహాప్రసాదం అమ్మా. ఆడవారి ఆలోచన కూడా రాని రాతి మనుషులం మేము. మీ ఎరికలో ఒకరిద్దరుంటే చెప్పండి, మీ కళ్ళ ముందే చెట్టపట్టాలు వేసుకుని తిరుగుతూ ఉంటాం.
జారింది.
అర్థమైంది. నా నోరేగా చెప్పకనే చెప్తారు.
మీ పాప దమ్మ దా దా దా.
వెళ్ళమ్మా.
ఏం పేరు?
ఉమాదేవి.
ఓ,
ఏదైనా అవసరం పడితే మొహమాట పడకుండా అడగండి.
అలాగే.
రామా అమ్మా.
చూడండి, ఈ దగ్గరలో ఉన్న పాదఘట్టం గురించి చాలా విన్నాను. వచ్చిన దగ్గర నుంచి ఆ ఊరు వాళ్ళని ఎవరిని చూడలేదు.
ధర్మస్థలంలో జరిగేవి చూడలేక ఇక్కడికి పెద్దగా రావటం కూడా మానేశారు. వారానికి ఒక రోజు వచ్చి ఆయుర్వేద మందులిచ్చి వైద్యం చేసి వెళ్ళిపోతుంటారు.
ధర్మస్థలిలో మేం చేసేవి చూడలేక మీలో ఎవరో ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి ఏడ్చినట్టున్నారు. వాళ్ళేమో జీవధారలో కలిసిపోయి వాళ్ళ కొంపల్లో ఏడుపు మిగిల్చారు. ఊళ్ళో జనానికి ఒంట్లో బాగోకపోతే ఆ మూలికలు మందులు వేసి నయం చెయ్యొచ్చు. కానీ ధర్మస్థలి బాగా లేకపోతే దాన్ని నయం చేసే మందు గాని సత్తా గాని మీకు లేదని తెలీదారా?
ధర్మస్థలిలో అలాంటి దుర్మార్గాలు చేస్తే పుట్టగతులుండవు.
రోజు మీ పాదఘట్టం నుంచి జీవధార దాటుకొని రావాలి. పొడవలు బోల్తా కొడితే ఏడవడానికి శాల్తీలు కూడా దొరకవు. కొడకల్లారా.
అమ్మోరు తల్లి బిడ్డలైన ఆ పాదఘట్టం వారిని గుండెల మీద తన్నేదాకా వచ్చిందయ్యా ఇక్కడే పాపం. పాదఘట్టం గుండెల మీద మోపిన కాళ్ళు ఇంకా చచ్చుబడిపోకుండా ఉన్నాయంటే ఇంకా ఏం చూడాలనుకుంటుందన్నయ్యా మహాతల్లి.
ఎవరు?
ఏం కావాలి?
రెండు కిలోల సరుకు కావాలి.
ఏ ఊరు?
ఆ ఊరు ఈ ఊరని ఏం లేదు, ఎక్కడ మనకి మన సరుక్కి ఆదరణ ఉందో అదే మనూరు.
రేయ్, రెండు కిలోలు సరుకంట కట్టండి.